నమస్తే friends, welcome back to Amma Cheti Kammadhanam. ఈరోజు రెసిపీ వచ్చేసి మినపపిండితో పునుగులు. ఈవినింగ్ స్నాక్స్గా మినపపిండితో పునుగులు చేశాను. టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయి. ఇప్పుడైతే మినపపిండితో పునుగులు చేసే విధానం చూసుకుందాం.
మినప పునుగులు చేయడం కోసం తొక్క మినపప్పు తీసుకుని నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న మినపప్పుని నీట్గా వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక మిక్సీ జాలర్ తీసుకుని ఈ మినపప్పుని వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న మినపప్పుని ఒక బౌల్లో వేసుకోవాలి. నేనైతే ఈ మినపప్పుని అంతా చేయడం లేదు, కొంచెమే చేస్తున్నాను. మా పాప స్కూల్ నుంచి వచ్చేసరికి కొంచెం మినప పునుగులు వేస్తానన్నమాట. ఇప్పుడైతే మినపప్పుని ఈ బౌల్లో వేసుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. బియ్యం పిండి వేయడం వల్ల మినప పునుగులు క్రిస్పీగా వస్తాయి. కొంచెం జీలకర్ర వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర సన్నగా కట్ చేసి వేసుకోవాలి. కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుని ఈ పిండినంతా కలుపుకోవాలి. పిండి కొంచెం గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఈ మినపపిండిని అయితే ఇలా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే డీప్ ఫ్రైకి ఆయిల్ని పెట్టుకుని మినప పునుగులు వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత కొంచెం కొంచెం పిండిని తీసుకుని మినప పునుగులు వేసేసుకోవాలి. పునుగులైతే మైదా పిండితో చేసుకుంటాం కదా, మైదా పిండితో కాకుండా ఇలా మినప పిండితో చేసుకుంటే టేస్ట్ చాలా బాగున్నాయి. బియ్యం పిండి వేసాను కాబట్టి చాలా క్రిస్పీగా చాలా బాగున్నాయి. ఇలా మినప పునుగులు వేసుకున్న తర్వాత వెంటనే మిక్స్ చేయకుండా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా మిక్స్ చేసుకోవాలి. చూడండి, మినప పునుగులు అయితే రెడీ అవుతున్నాయి. ఇవైతే ప్లేట్లోకి తీసుకుని మిగతాయి కూడా ఇలానే వేసేసుకోవాలి. ఈవినింగ్ టైంలో మినపపిండి ఉంటే మన ఇంట్లో ఇలాగ అప్పటికప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, జీలకర్ర, కొంచెం కొత్తిమీర ఇలా వేసుకుని అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు అనమాట ఈవినింగ్ స్నాక్స్గా.
చాలా క్రిస్పీగా టేస్టీగా మినప పునుగులు అయితే రెడీ అయిపోయి. మా రెసిపీ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే amma cheti kammadhanam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.